ఎవరికి చెప్పకుండా ఆమెను వదిలేయాలని ఒక భావన వస్తుంది. అంటే ఎవరికైనా చెప్తే ఆమెను రాళ్లతో కొట్టి చంపేయాలి. అప్పుడున్న యూదుల ఆచారం అది.
అవును.
ఆ అక్కడున్న యూదుల ఆచారం. లేదా నాకు ఇంకొక డౌట్ ఏంటంటే, అసలు ఈయనకి మీరు బ- బైబిల్ ఉంటే తీయండి, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనం చదవండి, అక్కడ ఏముంది ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను.
ఓకే, ఉదయం పద్దెనిమిది వచ్చింది
ఆ, అవును సార్, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనం.
తీసానండి.
అక్కడ చదవండి సార్ ఒకసారి.
యేసుక్రీస్తు జనన విధానం ఏదనగా ఇట్లగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత వారి ఏకము కాటు
ఉమ్, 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 ఉమ్.
గర్భవతిగా ఉండెను.
ఉంటేను అంటే ఆమె గర్భవతిగా ఉండినని తెలియాలంటే ఏం చేయాలి సార్? గర్భవతిగా ఉండేనంటే ఈ రోజుల్లో వన్ మంత్కో టూ మంత్స్కో ఈ టెస్ట్లు వచ్చినాయి, గర్భవతి తెలుసుకోవటం ఎలా అనేది. ఓకేనా? పూర్వం రోజులు ఎలా అంటే కనీసం మూడు నెలలు వెయిట్ చేయాలి. బహుశా మీకు పెళ్ళైతే ఈ విషయం తెలుస్తుంది. మూడు నెలల దాకా ఆమె గర్భవతి అని తెలియదు. అంటే ఈమె ఏ- వీళ్ళిద్దరూ పె- ప్రదానం చేయబడిన తర్వాత ఆమె గర్భవతిగా ఉంది అంటే మూడు నెలలు అయిపోయింది అప్పటికి. మరి వీళ్ళిద్దరు ఎంగేజ్మెంట్ అనుకున్నప్పుడు లేకపోతే రకరకాలుగా అనుకున్నప్పుడు మరి భర్తతో ఆమె ఎందుకు చెప్పలేదండి? ఏమండి నాకు మూడు నెలల ముందే పరిశుద్ధాత్మ వచ్చాడు, నన్ను గర్భవతిని చేశా అన్నాడు, నేను గర్భవతిని అనే విషయాన్ని యోసేపు దగ్గర ఎందుకు దాచిపెట్టిందని ఆమె చెప్పకుండా పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉన్నప్పుడు మాత్రమే ఆమె బయటికి రివీల్ చేసింది ఆమె. మరి ఆమె రివీల్ చేసింది వాళ్ళ చుట్టాలు చెప్పారు, అక్కడేం క్లారిటీ లేదు. ఆ, ఆయనకి ఎలా యోసేపుకి ఎలా తెలిసిందని కూడా మనకు క్లారిటీ లేదు అక్కడ. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, ఆ,
అవునండి, ఎందుకంటే మీరు క్వశ్చన్ వేశారు, ఈమె ఎందుకు భర్తకి చెప్పలేదు అని అన్నది. అవును,
అవునండి, అంటే ఎవరు చెప్పారో తెలియదండి.
అదే ప్రశ్న అంతే కదా.
ఉమ్, ఎవరు చెప్పారో తెలియదు. అవును, ఎవరు చెప్పారో తెలియదండి భర్తకి.
ఎవరు చెప్పారో తెలియకపోయినప్పటికీ ఆయన అనుమానిస్తున్నాడు, ఈమె భర్తకి ఎందుకు చెప్పలేదు, ఇది మీ ప్రశ్న.
అవును సార్, అవునండి, అవును. ఎందుకు చెప్పలేదు
ఓకే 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 చెప్తాను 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 చెప్
అంటే పెళ్లికి ముందండి. ఇప్పుడు మీరు గమనించాల్సిన పాయింట్ ఏంటంటే ఇక్కడ మూడు నెలలకు ముందే ఈమెని పరిశుద్ధాత్మ వచ్చి గర్భం గర్భాన్ని ఇచ్చాడు.
నాకు అర్థమైంది సార్, మీ పాయింట్ అర్థమైంది.
పరిశుద్ధాత్మ మూడు నెలలకు ముందే ఇచ్చిన
పరిశుద్ధాత్మ అంటే మీరు ఏమనుకుంటున్నారు అంతకే చెప్పండి, నాకు తెలియకడుగుతాను.
ఏంటండి
పరిశుద్ధాత్మ అంటే మీరు ఏమనుకుంటున్నారు?
సార్, ఆ టాపిక్ మళ్ళీ పక్కకి వెళ్ళిపోయింది సార్. ఇప్పుడు దీని గురించి మనం మాట్లాడు
పక్కకి వెళ్తారు, పక్కకి వెళ్ళదు, పక్కకి వెళ్ళదు ఇది.
ఆ,
ఎందుకంటే మీరు పరిశుద్ధాత్మ ఏమనుకుంటున్నారు అనేది నాకు తెలిస్తే అప్పుడు నేను దీని గురించి మీకు చదువులో తీసుకెళ్ళగలను.
ఆ. నేనైతే మనిషి అనుకుంటున్నానండి.
కాదండి, మీరు తప్పులో కాలేశారు, నేను దీనికి సమాధానం చెప్తాను.
ఆ. ఆ, చెప్పండి సార్, పర్లేదు సార్, చెప్ ఆ, పర్లేదు సార్, చెప్ప
ఉంది, మీరు దాన్ని నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, కానీ సాక్ష్యాలు మట్టుకు బైబిల్లో ఫుల్గా ఉన్నాయి.
ఆ, ఆ, చె- ఆ, ఆ, చెప్పండి సార్, చెప్పండి.
మనిషినంటే మీకు చాలా ప్రశ్నలు ఉన్నాయి, ఆ ప్రశ్నలు నేను అడగాలి. మీరు మనిషినంటే
ఆ, ఆ, చెప్పండి చెప్పండి.
ఆ ప్రశ్నలన్నిటికీ మీరు సమాధానం చెప్పాలి బైబిల్లోన.
ఉమ్, చె- నాకు తెలిస్తే చెప్తాను సార్, చెప్పండి.
ఒకవేళ ఇప్పుడు ఇది ఇది ఇప్పుడు కంటిన్యూ కాకపోతే మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను, ఎందుకంటే ఐదున్నరకు నేను బయటికి వెళ్ళిపోవాలి, చిన్న ప్రార్థనకి వెళ్ళాలి.
పర్లేదు సార్, ఇప్పుడు మీకు టైం ఫ్రీగా ఉన్నప్పుడే కాల్ చేయండి, మాట్లాడుకుందాం.
మీరు మనిషి అని అన్నారు కదా, మీరు మనిషి అన్నారు,
పరిశుద్ధాత్మ అంటే మనిషి అని నేను అనుకుంటున్నాను సార్. ఎందుకంటే పరిశుద్ధాత్మని పూజించాలి, ఈయన దేవుడు అని చెప్పి ఎక్కడా చెప్పలేదండి.
మనిషి సరే సరే ఓకే ఓకే. మీరు మనిషి అన్నారు కాబట్టి ఆయన మనిషి కాదండి. నేను దీనికి బైబిల్ సాక్ష్యం ఇచ్చింది, మీరేమంటారు?
చెప్పండి సార్, చెప్పండి. నేను తెలిసి తెలుసుకుంటానంటున్నా, ఏం అనలేదే, తెలుసు.
మనిషి ఈయన మనిషి కాదండి, వరం అండి ఈయన.
ఎలా సార్, ఎలా ఎలా ఎలా
ఈయన ఒక వరము. బైబిల్ దాని సాక్ష్యం సార్, బైబిల్ చెప్పమన్నారు కదా మీరు.
చెప్పండి సార్, తెలిస్తే చెప్పండి, నేను తెలుసుకుంటానంటున్నాను కదా.
అయితే ఇది ఈయన ఒక వరం లాంటి వారు ఆయన. అయితే మనిషి అయితే కాదు. మీరు ఇందాక అనుమానించింది అని అన్నారు కదా, అదే ఆయన అనుమానించాడు ఆయన. మరి ఇలా అనుమానించే వాళ్ళు ఉండడం వల్ల ఆమె ఎందుకు చెప్పలేదు? ఇది ఒక ప్రశ్న మీరు వేశారు, దీన్ని నేను చెప్పలేదు అనుకో మళ్ళీ మీరు అపార్థం చేసుకుంటారు.
కాదు సార్, లేదు లేదు, ఫస్ట్ నా ప్రశ్న మీరు ఒకసారి మళ్ళీ, ఈమె మూడు నెలల గర్భవతిగా ఉన్నప్పుడు ఇప్పుడు ఏం చెప్పాడు?
ఇది చెప్పేస్తాను, కంటిన్యూ అయ్యి నాకు అర్థమైంది సార్,
పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండను. అప్పుడు యోసేపు అప్పుడు అనుమానించాడు ఆమెని. ఏది?
అర్థమైంది సార్, అర్థమైంది.
గర్భవతి అని తెలిసిన తర్వాత ఈమె గనక ముందరే చెప్పుంటే, ఏమండి నాకు పరిశుద్ధాత్మ వచ్చేటప్పుడు గర్భము చేస్తా అన్నాడు, నేను గర్భవతిని అయితాను ముందరే చెప్పేసింది అనుకో, నేను అనుమానం వచ్చేది కాదు ఇక.
కాదు కాదు కాదు, మీకు ఇంకా అక్కడ మీరు అపార్థం చేసుకున్నారు. ఒకవేళ మనుషులు చెప్పే మాటలు ఆ రోజుల్లో నమ్మే పరిస్థితుల్లో లేరు వాళ్ళు.
ఎవరు?
మనుషులేనండి, మనుషులు మనుషులు ఇప్పుడు ఉదాహరణకి
కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు మీకు అర్థం కావట్లేదు ఇక్కడ సార్. మనుషులు చెప్పటం దేవుడు చెప్పటం.
మీరు మాట్లాడచ్చు, నేను చెప్పినట్టు మీరు మాట్లాడచ్చు.
సార్ చెప్పండి సార్, చెప్పండి.
మనిషి చెబితే నమ్మే పరిస్థితి, నమ్మే కావాలన్నా యోసేపు గారు లేరు. ఎవరు చెప్పాలి, ఎవరి వలన వచ్చింది అని అన్నది కేవలం దేవుడే చెబితేనే యోసేపు.
సార్ సార్ మీ వాయిస్ కొంచెం
స్త్రీ చెబితే నమ్మే స్థానంలో యోసేపు గారు లేరు.
ఏంటండి?
స్త్రీ చెబితే నేను పరిశుద్ధాత్మ వలన గర్భం అయ్యాను అని అని చెప్పింది అనుకోండి, ఈవిడి చెప్పింది అనుకోండి, భర్త అన్నాడు.
భర్త
ఒకవేళ నేను నమ్మడం ఏంటని నిలదీస్తారు అక్కడే. మీకు అర్థమైందో లేదు.
సార్ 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 ఇప్పుడు నిలదీశాడు సార్, నిలదీశాడు. అప్పుడు వచ్చి మరి దేవుడు అప్పుడు చెప్పొచ్చుగా, ఏమయ్యా బాబు?
అప్పుడు దేవుడికి అవకాశం లేదండి.
కాదు కాదు, ఒక నిమిషం, నేను ఒకసారి మళ్ళీ మీకు ప్రశ్నే అర్థం కాలేదు సార్, ఒకసారి జాగ్రత్త చదువుతాను నేనండి.
నా నాకు అర్థమైందండి మీ ప్రశ్న, నాకు అర్థమైంది.
మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము, సారీ ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం, యేసుక్రీస్తు జన్మ ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపు ప్రదానం చేయబడిన తర్వాత వారేకము కాకముందు ఆ పరిశుద్ధ గర్భ, ఇక్కడ దాకా బాగానే ఉంది.
ఒకటో వచ్చింది.
తర్వాత పాయింట్, ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై, అంటే ఏంటి?
భర్త భార్య గర్భం వేరెవరితో చేయించుకున్నా సరే ఎవరికి చెప్పకుండా, అంటే ఆమెను రహస్య ఆమెను అవమానించక, నలుగురిలో ఈమె గర్భవతి అని చెప్పకుండా రహస్యంగా ఆమెను విడాలని ఉద్దేశించాడు.
నీతిమంతుడు.
సరే, ఈ పాయింట్ చెప్పండి సార్, ఈయనకి చెప్పింది ఎవరు, ఈయనకి ఎందుకు అనుమానం వచ్చింది? ఈ పంతొమ్మిదో పాయింట్ మీరు చెప్పండి నాకు. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడే, ఆమెను అవమాన అవమానపరచనొల్లక రహస్యంగా ఆమెను విడనాడు ఉద్దేశించను. ఈయనకి ఎందుకు అనుమానం వచ్చింది, ఏం అనుమానం వచ్చింది, ఎవరు చెప్పారు?
దీనికి మీరే చెప్పారు కదండి, మీరే చెప్పారు కదా, మూడు నెలలు అయిపోయింది కాబట్టి ఆమె గర్భం వలన ధరించింది కాబట్టి, కడుపు ఎత్తుగా ఉన్నది కాబట్టి, దాన్ని అనుమానించేది కాబట్టి అది మీరే అన్నారు కదా.
చెప్పండి సార్. కాదు కాదండి, ఆహా, నా ప్రశ్న మీకు అర్థం కాల. ఈయనకి ఎవరు చెప్పారు, ఈయనకి యోసేపుకి ఎవరు చెప్పారు ఈమె గర్భవతి అని చెప్పి? ఇది నేను అడుగుతున్న పాయింట్.
దూత చెప్పింది కదండి, అక్కడ బైబిల్ ఉంది కదా, దూత చెప్పింది కదా.
ఎవరు సార్? సార్ అది తర్వాత అండి. ఆయన అది వదిలేస్తా అనుకున్నప్పుడు వచ్చి దూత చెప్పుద్ది, అయ్యా ఈమె పరిశుద్ధాత్మల గర్భవతి అయింది అని తర్వాత చెప్పుద్ది. అది కాదు, పంతొమ్మిదవ పాయింట్ జాగ్రత్తగా అర్థం చేసుకున్నా. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి, ఈయనకి అప్పటికే తెలిసింది గర్భవతి అని, లేకపోతే గర్భవతి అని తెలిసింది, ఇంకొక రకంగా ఏందో తెలిసిందో మాకైతే తెలియదు అది. ఓకేనా? ఆ పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో ఇంకొక పాయింట్ మిస్ అయిపోయింది అక్కడ, మరి ఏందో తెలియదు, మీరు చెప్పాలి. ఆమె గర్భ ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడు, ఆయనకి ఎలా తెలిసింది ఆమె గర్భవతి అని తెలిసిందా లేకపోతే ఇంకే రకంగా ఏం తెలిసింది అనేది పంతొమ్మిదో పాయింట్ మీద నా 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 ప్రశ్న అండి. ఇప్పుడు దీనికి మీరు సమాధానం ఆయనకి ఎవరు చెప్పారు, లేకపోతే ఆయనకి ఏం అనుమానం, ఆయనకి అవమా అనుమానం వచ్చిందంటండి. భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యంగా ఆమెను వెళ్ళడం ఉద్దేశించను. అయితే యూతుల ఆచారం ఒకటి ఉంది సార్ ఇక్కడ, మేము చెప్తాను, అది ఇష్టమైతే తీసుకోండి లేకపోతే లేదు. భార్య భర్తలు ఇద్దరికి కూడా ఫస్ట్ నైట్ జరిగినప్పుడు భార్యకి అది జరగకపోతే
తెలుసు సార్, తెలుసు తెలుసు సార్, తెలుసు తెలుసు తెలుసు. మీరు ఏమంటా మీరేమంటారంటే వాళ్ళిద్దరు ఏకమైనప్పుడు వాళ్ళ కలియకముడు అది ఉంది. కానీ ఇక్కడ మీకు ఒక ఒక మాట ఇక్కడ ముందే ఇచ్చేశారు, మీరు ఇలా అనుమానిస్తారనేసి ఇలా అడుగుతారనే పద్దెనిమిది రోజులు ఒక మాట ఇచ్చేశాడు.
అందుకే అండి
ఏమని? వారిద్దరూ ఏకము కాకమునుపు పరిశుద్ధాత్మలో గర్భము ధరి ఉంది అని ఉంది.
రైట్ సార్, అందుకే నేను ఏం చెప్పానంటే పద్దె
వాళ్ళిద్దరూ ఏకము కాలేదు. ఏకము కాకపోయినప్పటికీ ఇక్కడ అనుమానించాడు అంటే ఇది వరకు ఆయన అర్థమైపోయింది గర్భం మూడు నెలల క్రితం.
కాదు సార్, అందుకే నేను ఏం చెప్పానంటే పద్దెనిమిది పంతొమ్మిదిలో ఒక వర్డ్ మిస్ అయిపోయింది, పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో ఒక వర్డ్ మిస్ అయిపోయింది. కాకముందు ఆ పరిస్థితి గర్భవతిగా ఉంది, గర్భవతిగా ఉన్నప్పుడు ఫస్ట్ నైట్ జరగడానికి ఇబ్బంది ఏమి ఉండదు కదండి.
లేదండి, జరగదండి. ఇక్కడ కాకమునిపోయానండి మనకి బైబిల్ చేసేటప్పుడు అయిందని మనం స్టేట్మెంట్ చెప్తాం.
మరి ఈయనకి ఈయనకి గర్భవతి అని చెప్పి కాదు కాదు పాస్టర్ గారు, ఈమె గర్భవతి అని మరి ఈయనకి చెప్పింది ఎవరు? ఈమె గర్భం ధరించింది ఏమా?
ఎవరు
ఇప్పుడు అవమానపరచనొల్లక అన్నాడు, ఎందుకు ఆమెను అవమానపరచాల్సిన అవసరం ఏంటి నిజంగా?
ఏంది మీరే మీరే స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని ఇచ్చారు? మూడు నెలల వరకు గర్భం మనకి బయటకు వచ్చేస్తుంది, లేదా నాలుగు నెలలు, లేదా ఆరు నెలలు, లేదా తొమ్మిది నెలలు మనకి వచ్చేస్తుంది, తెలిసిపోతుంది.
అవునండి అవును, మూడు నెలలు మూడు నెలలకండి ఖచ్చితంగా తెలిసిపోయిద్ది సింటమ్స్.
దాని లెక్క ప్రకారంగా ఆయన అనుమానించవచ్చు.
అనుమానించవచ్చు.
అంటే ఎవరు చెప్పారు సార్ ఆయనకి ఎవరు చెప్పారు సార్ అని అడుగుతున్నా.
దాన్ని బట్టి ఆయన అనుమానించి లేదు లేదు మనుషులుగా మనకు అవగాహన తెలిసిపోతుంది కదండి.
సార్ సార్ మూడో నెలలో గర్భ కాదు పాస్టర్ గారు ఒక మాట వినండి సార్.
ఒక ఆమెకు ఎప్పుడు చూస్తున్నప్పుడు ఒక ఆమెను చెప్పండి చెప్పండి.
మూడో నెల గర్భవతి పొట్ట ఉబ్బెత్తు అప్పుడే రాదండి. అది ఐదో నెల ఆరో నెల వచ్చినప్పుడు పొట్ట అప్పుడు ఉబ్బెత్తుగా కనపడుతుంది తప్పితే మూడో నెలకి పిండం అనేది ఏర్పడదు, కాళ్ళు చేతులు ఏర్పడవండి. ఓన్లీ
ఇప్పుడు మనము నెలలు ఇక్కడ లేవు కాబట్టి నెలల గురించి మనం మాట్లాడే అవసరం లేదు.
లేదు లేదు అంటే జనరల్గా సార్ సార్
వాళ్ళు ఆయన ఎన్ని నెలలకి ఆయన అనుమానించాడు అని అన్నది మనకు తెలియదు, తెలియకుండా మనం మాట్లాడకూడదు, అంతే కదా
మూడో నెల గర్భవతిగా ఉన్నప్పుడు మాత్రమే సింటమ్స్ బయటపడి ఆమె గర్భవతి అని ఇక్కడ కన్ఫామ్ అయింది సార్. గర్భవతి అని కన్ఫామ్ అయింది.
సార్.
మరి కన్ఫామ్ అవ్వాలి అంటే మూడో నెల అవ్వచ్చు, లేకపోతే నాలుగో నెల అవ్వచ్చు, మనం చెప్పలేము అది.
సార్ చెప్తాను, ఇప్పుడు ఆయన ఎప్పుడు అనుమానించాడు అని అన్నది ఇక్కడ లేదు. మూడో నెలలు అనుమానించాడు అని అని ఉంటే మీరు కొంచెం చెప్పి ఉండేవారు, బాబు మూడు నెలలు అయితే గర్భం రాదు
లేదు లేదు సార్ సార్ ఇప్పుడు బై బైబిల్లో బైబిల్లో ప్రతిదీ వివరంగా రాయడండి. ఆయన నడుచుచుండెను.
రాయ సార్ సార్ రాయిందని గురించి మనం మాట్లాడకూడదు.
సార్ సార్ ఒక మాట సార్ సార్ ఒక నిమిషం అండి. బైబిల్లో ఏముంటుందంటే ఆయన నడుచుచుండెను, శిష్యుల దగ్గరికి వచ్చిన రాస్తారు. పై వచనాలు ఎక్కడో యేసు అనే పదం వాడతారు. అప్పుడు ఆ పదం యేసుకు సంబంధించిందా కాదంటే అది యేసుకు సంబంధించిందే. అలానే ప్రతిదీ వివరంగా ఉండదండి. కొన్ని కొన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం కొన్ని ఉంటుంది బైబిల్లో. ఇది నా స్టేట్మెంట్.
సార్ సార్ లేదు లేదు, మీరేంటంటే అక్కడ ఆయన అని అన్న పదం ఏదైతే ఉందో అక్కడ యేసు అని పెట్టుకుంటారు చాలా మంది, ఇంకెవరు పెట్టరు కదా.
అంటే పెట్టుకోవచ్చు సార్, కానీ బైబిల్లో అంత వివరంగా రాయలేదని చెప్తున్నాను నేను.
నేను అదే అంటున్నాను, మీరు ఆయన అని పెట్టారంటే యేసు తప్ప ఇంకెవరు ఉండరు కదా. ఆయన్ని యేసుని ఆయన అంటారు, కొన్ని కొన్ని విధాలుగా తండ్రిని కూడా ఆయన అంటారు.
ఇది నా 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 అలిగేషన్. అవును సార్ అంటారు, ఆయనని కూడా తండ్రిని కూడా అంటారు. మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రైట్, దాంట్లో ఏం తప్పు లేదు. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే సార్, ఫస్ట్ మేరీ అనే ఆమె భర్తను మోసం చేసిందండి. ఫస్ట్ పాయింట్ ఏది, పద్దెనిమిది వచ్చిన పంతొమ్మిది వచనాల ప్రకారం ఆయనకి చెప్పకుండా. మరి ఆయన ఎలా కనిపెట్టాడు ఏంటనేది బైబిల్లో వివరణ అయితే లేదు. మన ఇష్టం వచ్చినట్టు మనం ఊహించుకోవచ్చు ఇక్కడ ఆమె అసలు గర్భవతి కాదా అనేది.
ఇప్పుడు మోసం చేసిందన్న మోసం చేసిందన్న వరుడు లేనప్పుడు మనం మాట్లాడకూడదండి, అది తప్పు పదం.
అంటే సార్ ఇక్కడ ఒక రకంగా కాదు కాదండి, ఒక రకంగా ఆలోచిస్తే యోసేపుకు జరిగిన అన్యాయం ప్ర
చూపించండి మీరు వరుడు అంటే బైబిల్లో మీరు మోసం చేసిన పదం చూపించారు సార్. సార్ మీ ఆలోచన ఇక్కడ పెడితే తప్పు అవుతుంది కదండి, మీరే చెప్పండి, న్యాయంగా మీరు మాట్లాడండి సార్.
కాదు కాదు ఒక్క నిమిషం సార్, అది న్యాయంగానే సార్.
ఎందుకంటే నేను ఏదైనా మాట్లాడేటప్పుడు మీరు ఏమంటారు, బైబిల్లో చూపించాలి.
ప్రపంచంలో ఏ మగవాడికి సార్ ఒక్క నిమిషం, ప్రపంచంలో ఏ మగవాడికి జరిగిన అన్యాయం మన యోసేపు జరిగిందండి. ఎందుకంటే ఈయనకు పుట్టకుండా కుమారుని తీసుకొచ్చి ఆయన నా కుమారుడు అని చెప్పుకుంటూ తిరిగాడు. బైబిల్లో మనిషి కుమారుడు అని కూడా ఉంటుంది సార్. దేవుళ్ళో మనిషి కుమారుడు ఉంటుంది పాపం.
ఎవరు తిరిగారు మనిషి కుమారుడు అని ఎవరు తిరిగారండి?
ఏంటండి
మనిషి కుమారుడు అని ఎవరు తిరిగారు?
మనిషి కుమారుని దేవుణ్ణి అన్నారు, యేసు యేసుని అన్నారు కదా నేను మనిషి కుమారుడు అని చెప్పి.
ఎవరు ఎవరన్నారు? మా యూదులు అన్నారు.
సార్ సార్ నేను ఒకసారి మీకు వచ్చిన చదువుతాను, నాకు గుర్తులేదు, రిఫరెన్స్ తీస్తాను సార్.
దాన్ని ఇప్పుడు మనం ఇప్పుడు దాన్ని దా దాన్ని ఇప్పుడు మళ్ళీ ప్రస్తావన తీసుకుంటే మళ్ళీ లాంగ్ ఎక్కువ అయిపోద్ది. ఇదే మాట్లాడదు ఎందుకు ఆ పాయింట్ వద్దు సార్.
సార్ సార్ ఒక్క నిమిషం. మనుష్య కు మనుష్య కుమారుడు తినుచు త్రాగుచూ వచ్చును గనక అని వర్డ్ ఉందా అండి?
సార్ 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 ఆ పాయింట్ మళ్ళీ వెళ్ళి ఎత్తుకుంటే లాంగ్ అవుతుంది. ఈ పాయింట్ దగ్గరికి వచ్చేసండి ఎందుకు?
సరే సార్, ఇప్పుడు నాకు కూడా కొంచెం బయట ఉంది సార్, మళ్ళీ ఈ అంశం గురించి మనం మాట్లాడదాం, సరేనండి? నేను కూడా కొంచెం బయటికి వెళ్ళాలి.
అవునా?
అవునండి అవును అవునండి.
ఇక్కడితో ఇది ఆపుదాం అంటారు అయితే?
మీరు లేదంటే మీరు లింక్ ఇస్తారంటే సాయంత్రం ఏడు గంటలకు నా ఛానల్ లింక్ పెడతాను, వచ్చి సరదాగా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇట్లా మాట్లాడుకున్నట్టే అట్లా మీకేం ఇబ్బంది ఉండదు.
నాకేటంటే తొమ్మిది పది అయిపోతుందండి ఇంటికి వచ్చేటప్పటికి.
పర్లేదు సార్, ఇప్పుడు కాదండి, రేపు మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు మీ నెంబర్ నేను నోట్ చేసుకుంటాను. లైవ్కి వచ్చేసి మీరు ఏ అంశం మీకు ఇష్టం వచ్చిన అంశం మాట్లాడండి, నేను కూడా ఇట్లనే మాట్లాడతాను, స్నేహపూర్వకంగా ప్రేమపూర్వకంగా మాట్లాడతాను తప్ప నా నన్ను ఇబ్బంది పెడితే నన్ను ఏదైతే దూషిస్తే తప్ప నేను దూషిస్తాను కానీ.
ఓ సార్ సార్ మీకు ఒకటి అర్థం కావట్లేదు. అద్దం ముందుకు వెళ్ళి నేను తిట్టినా నన్ను తిడుతుంది, నేను కొట్టినా నన్ను కొడుతుంది, అదే కదా?
అవునండి, నా సిద్ధాంతం అదేనండి, నా సిద్ధాంతం అదే.
అంతే కదండి. మీరు చెప్పే ఉదాహరణ ఏదైతే ఉందో అదే నా నేను నా బాధ ఏదంటే మిమ్మల్ని దూషిస్తే మీరు నన్ను రెండు వందలు దూషిస్తారు, అది నాకు ఆ సంగతి తెలుసు.
అది అది సార్ కరెక్ట్.
నేను దూషించను, నాకు అది అవసరం లేదు. ప్రేమపూర్వకంగా సహోదరులమైనప్పుడు ప్రేమపూర్వకంగా మాట్లాడుకోవడమే, దానికి మించి ఇంకోటి లేదు.
అంతే సార్, అంతే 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 సార్.
మనోళ్ళకి చాలా మందికి బైబిల్ కరెక్ట్గా తెలియక మిమ్మల్ని పాపం కొద్దిగా ఇబ్బంది పెట్టారు.
సార్ ఇప్పుడు ఈ మాట మీరు వెనక్కి తీసుకోవాలి, చాలా మంది బైబిల్ తెలియకనే మాట మీరు వెనక్కి తీసుకోవాలి.
తీసుకోను సార్,
ఎందుకంటే ప్రతి పాస్టర్ కూడా నా దగ్గరకు వచ్చి ఇదే కామెడీ చేస్తాడు సార్, ఏ ప్రపంచంలో ఏ పాస్టర్కి బైబిల్ తెలీదు, నా ఒక్కడికే తెలుసు అని చెప్పి.
తీసుకోను.
ఎందుకంటే
నాకు నా ఒక్కడు తెలుసు అంటే మీకు తెలీదు అని అన్నాను అంటే సాక్ష్యాలు చెప్పటం రాంగా కాదా బైబిల్ ప్రకారం మీరు చెప్పండి సార్.
సార్ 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 ఒక్క నిమిషం నన్ను నన్ను చెప్పనేయండి సార్.
ఒక్కరు చెప్పండి, ఒక పాయింట్ చెప్పేసి చాలు.
మీరు ఎంతమంది పాస్టర్లతో మా ఆర్గ్యుమెంట్ చేశారు సార్ చెప్పండి మీ జీవితంలో?
నేను ఎవరితో ఆర్గ్యుమెంట్ చేయలేదు సార్,
మరి చేయలేదు. నేను దాదాపు రెండు వేల మంది పైన పాస్టర్లతో నేను ఆర్గ్యుమెంట్ చేసేవాడు.
తెలుసు సార్,
ఏమంటాడో తెలుసా, ఈ ప్రపంచంలో బైబిల్ నాకు ఈ ప్రపంచంలో బైబిల్ నాకు తప్ప ఎవరికి అర్థం కాదంటాడు.
తెలుసు సార్. ప్రతి ఒక్కరు ఇదే వాడు అంటారు. నేను నాకు తప్ప ఎవరికి అర్థం కాలేదు నేను అనలేదండి. కానీ తెలియదలకి పాయింట్లు అంటే బైబిల్లో ఎక్కడ ఎందుకు రాశాడో ఏంటని అనేది తెలియదు. సాక్ష్యాల గురించి చెప్తున్నానంటే తెలియనట్టే కదా. ఇక అద్భుతాలు ఉన్నాయంటే
ఏమో సార్, ప్రతి ఒక్క పాస్టర్ ఇప్పుడు జన్మతః పాపం ఉందా సార్, జన్మతః పాపం ఉందా లేదంటే ఉందని ఒకడంటాడు, లేదని ఒకడు అంటాడు.
అద్భుతాలు ఉన్నాయి లేదు అని అంటాను నేను, లేదని అంటాను, అది పక్కా.
అదే కొంతమంది ఉందంటారు.
తెలీదు వాడికి.
అదే సార్ ఇట్లా చాలా.
ఇక్కడ తండ్రి కుమార పరిశుద్ధాత్మ వీళ్ళు త్రియేక దేవుడు అని అంటారు, త్రియేక దేవుడు అంటారు. ఎవరైతే త్రియేక దేవుడు అని అంటున్నారో వాళ్ళకి బైబిల్ తెలియదు.
అందుకే సార్ నేను చెప్తుంది, అందుకనే.
అదే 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 మీ పాయింట్ ఏదైతే ఉన్నా నాకు తెలుసండి. ప్రతీదీ నేను బైబిల్ స్టడీ చేశాను కాబట్టి ఏదో కొంచెం కొంచెంగా నాకు బైబిల్ అర్థమైంది కాబట్టి మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అందుగురించే మీతో ఎంతమంది అయితే ఇలా మాట్లాడారో, త్రియేక దేవుడైనా మాట్లాడుంటారు, లేదా స్వస్థతలు ఉన్నాయైనా మాట్లాడుంటారు, లేదా సర్చీపు దగ్గర సర్చీపు
త్రియేక దేవుడి సిద్ధాంతం నేను ఒప్పుకో త్రియేక దేవుడు అనే సిద్ధాంతం నేను ఒప్పుకోను సార్.
నాకు నేను అసలు ఒప్పుకోనండి బాబు. బైబిల్ ఒప్పుకున్నప్పుడు నేను ఒప్పుకుంటానండి.
బైబిల్ లేదు కదండి ఆ వర్డ్ అసలు.
బైబిల్ ఒప్పుకోదండి. త్రియేక దేవుడు
బైబిల్లో వర్డ్ లేదు, త్రియేక దేవుడు అనే వర్డ్ లేనే లేదు.
ఓటు కాదండి, బై ఓటు కాదండి, బైబుల్ ఒప్పుకోదు త్రియేక దేవుణ్ణి ఒప్పుకోదు, బైబుల్ ఒప్పుకోదు.
ఆ, అవునండి.
ఓటు కాదు, ఓటు చూపించను నా నేను వరుడు చూపించను, అంటే దాంట్లో ఉన్న పదాలు చూపించను, అవి లేవు కూడాను, దాన్ని ఒప్పుకోను నేను.
ఉమ్.
నేను ఒప్పుకోను. ఎవడన్నా అలా అంటే మట్టుగా
అవును సార్, లేని పదాలు నేను లేని పదాలు నేను ఒప్పుకోను సార్.
అలా ఎవడన్నా అలా మాట్లాడితే మట్టుగా నేను నిలదీసి అడుగుతాను.
ఉమ్, సరే సార్, ఇప్పుడు మీకు ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు చెప్పండి, నేను లింక్ ఇస్తాను, మనం కూర్చొని ఒక రోజు ముందర చెప్పండి నాకు, మనం మాట్లాడుకుందాం అట్లా.
ఓకే సార్, ఓకే సార్, చాలా సంతోషం సార్.
సరే సార్, ఓకే అండి, right, okay, Bye అండి.
Okay okay.